నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. రిజర్వేషన్ విషయం, అందులో ముస్లిమ్స్ రిజర్వేషన్ విషయం మళ్ళీ ఒకసారి రాజకీయాల్లోకి వచ్చింది. ముఖ్యంగా ఎన్నికల ప్రచార సభల్లో పార్టీలు ఒకళ్ళ మీద ఒకళ్ళు ముస్లిం రిజర్వేషన్ విషయంలోనూ ఇతర రిజర్వేషన్ల విషయాల్లోనూ దాడి చేసుకుంటున్నాయి. ఈ విషయం ఒకటి మనం చర్చించుకోవాలి. లోపలికి వెళ్లే ముందు ఒక చిన్న మిత్రులకు ఒక చిన్న సూచన ఏంటంటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని మిత్రులు కూడా చాలామంది చూస్తున్నారు, సంతోషమే. కానీ ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే, అట్లాగే మీకు వీడియో నచ్చినప్పుడు దాన్ని లైక్ చేస్తే ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చినప్పుడు లైక్ చేయండి. ఇంక విషయంలోకి వద్దాం. ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వటం అన్నది రాజ్యాంగ వ్యతిరేకమని, ఏ రాష్ట్రమైనా ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తే దాన్ని మేము వ్యతిరేకిస్తామని, వాటిని రద్దు చేస్తామని, ఆ ఎంత శాతం అయితే ముస్లింలకు ఇస్తున్నారో ఆ శాతాన్ని తిరిగి మేము ఎస్సీ ఎస్టీలకు బీసీలకు ఇస్తామని చెప్పి బీజేపీ narendramodi స్థాయి నుంచి కింది స్థాయి దాకా మంత్రులు, క్యాబినెట్ మంత్రులు కానీ మిగతా కార్యకర్తలు కానీ రాష్ట్రాల్లో కానీ వాళ్ళు ఎన్నికల ప్రచారాల్లో చాలా స్పష్టంగా చెప్తున్నారు. మత ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వటాన్ని ఆ పార్టీ చాలా స్పష్టంగా వ్యతిరేకిస్తున్నది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ కూడా బీజేపీ మీద దాడి చేస్తూ, బీజేపీ అధికారంలోకి వస్తే భవిష్యత్తులో రిజర్వేషన్లు అనేవి ఉండవు, బీసీ ఎస్సీలకు ఎస్టీలకు కూడా రిజర్వేషన్లు తీసేస్తారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎదురుదాడికి దిగుతూ ఉన్నది. వాస్తవాల్లోకి వెళితే ముస్లిం రిజర్వేషన్లు ఎవరు ప్రవేశపెట్టారు, ఎప్పుడు ప్రవేశపెట్టారు అన్నది మనం ఒకసారి వెనక్కి వెళితే, మొట్టమొదటిసారిగా రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఐదు శాతం ముస్లింలకు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లకు అవకాశం ఇచ్చింది. అది నిజంగానే కంటెన్షియస్ ఇష్యూ అయింది. కోర్టు హైకోర్టుకు వెళ్ళటం, సుప్రీంకోర్టు దాకా పోవటం, హైకోర్టు దీన్ని దాన్ని మార్చి చివరికి నాలుగు శాతానికి తీసుకురావటం, ఇదంతా కూడా జరుగుతూ వచ్చింది వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే కర్ణాటకలో దేవేగౌడ ప్రభుత్వము మొట్టమొదటిసారి అక్కడ ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చారు. అక్కడ మళ్ళీ తగ్గు తగ్గిపోవడం, మళ్ళీ ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వటము, బీజేపీ ప్రభుత్వం తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ మార్చడం, ఈ క్రమం అంతా జరుగుతూ వస్తూ ఉన్నది. అయితే సచార్ కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్లో ఒక ప్రధానమైన విషయం విషయం ఏంటంటే, ముస్లింలలో వేరు వేరు చేతి వృత్తులు చేసుకునేటటువంటి వాళ్ళు, చాలా పేద పేదరికంలో వెను ఇంకా సామాజికంగా కూడా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సమానత్వాన్ని కల్పించడానికి రిజర్వేషన్లు అవసరం అని చెప్పి సచార్ కమిటీ అభిప్రాయపడింది. అంతేకాకుండా సచార్ కమిటీ చేసినటువంటి ముఖ్యమైనటువంటి రికమెండేషన్ ఒకటి ఏంటంటే, మదర్సాలలో ముస్లింలకు సంబంధించినటువంటి వాళ్ళ విద్యను బోధించే, ఖురాన్ను బోధించేటటువంటి, ఇంకా మతపరమైన విషయాలు బోధించే మదర్సాలలో వచ్చేటటువంటి ఎస్ఎస్సి అంటే మెట్రికులేషన్ సర్టిఫికెట్లు ఇతర ఇతర సర్టిఫి సర్టిఫికెట్లకు ప్రభుత్వము ఆమోదం చెప్పాలి, ప్రభుత్వం వాటిని విద్యా సంస్థలుగా గుర్తించాలి అని చెప్పి కొన్ని రికమెండే రికమెండేషన్ చేసింది. అట్లాగే ఉత్తరప్రదేశ్ అలా కొన్ని రాష్ట్రాల్లో మదర్సా బోర్డులు ఎస్ఎస్సి బోర్డుతో వాటిని రికమెండేషన్ ఎస్ఎస్సి బోర్డుతోటి వాటిని రికగ్నైజ్ చేయడం, వాటికి అనుకూలంగా ప్రభుత్వం నుంచి నిధులు రావడం, అవి ఇచ్చేటటువంటి మెట్రికులేషన్ సర్టిఫికేట్ని ప్రభుత్వం ఆమోదించడం, ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. ఇది సచార్ కమిటీ చేసినటువంటి రికమెండేషన్స్ ఆధారంగానే వీటిని చేశారు. అయితే సచార్ కమిటీ చెప్పినా కానీ మత ప్రాతిపదిక మీద రిజర్వేషన్ ఇవ్వటం అన్నది రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పి బీజేపీ వాదిస్తూనే వస్తూ ఉన్నది. ఈ ప్రాతిపదికనే నిన్న అమిత్ షా కానీ అటు రా అటు నా ప్రధానమంత్రి narendramodi కానీ చాలా స్పష్టంగా అన్ని సభల్లో చెప్తూనే ఉన్నారు, ముస్లిం రిజర్వేషన్ని మేము తొలగిస్తాము, అదే శాతంలో మనకు బీసీలకు ఎస్సీలకి రిజర్వేషన్ మేము పెంచుతామని చెప్పి బీజేపీ ప్రభుత్వం చెబుతూ ఉన్నది. అట్లాగే ఎస్సీ బీసీ ఎస్టీ రిజర్వేషన్లు కొనసాగుతాయని చాలా స్పష్టంగా అందరికీ వాళ్ళు వాళ్ళు ఒక అష్యూరెన్స్ ఇస్తున్నారు. ఇది కాంగ్రెస్ దీనికి కౌంటర్ అటాక్ చేయడానికి దానికి మార్గం లేదు. మేము రిజర్వేషన్ ముస్లిం రిజర్వేషన్ కొనసాగిస్తామని చెప్పాలి, చెప్తుంది. అంతేకాకుండా తిరిగి బీజేపీ మీద కౌంటర్ అటాక్ ఏంటంటే బీజేపీ అధికారంలోకి వస్తేనే రిజర్వేషన్లు తొలగిస్తుందని చెప్పి అది చెప్తూ ఉన్నది. ఈ మాటల యుద్ధం రిజర్వేషన్కి సంబంధించి జరుగుతూ వస్తూ ఉన్నది. సో ఈ రిజర్వేషన్ల ఈ సమస్య ఇంతటితో ఆగేది కాదు, ఈ ఎన్నికల తర్వాత కూడా కొనసాగుతున్నది. అయితే ముస్లింలలో వెనుకబడిన వాళ్ళు లేరా? ముస్లింలలో ముస్లింలలో చాలా సామాజికంగా చాలా కింది స్థాయి చేతి వృత్తులు చేస్తూ సంపాదన లేక ఆర్థికంగా ఇబ్బంది పడేవాళ్ళు లేరా అంటే ఉన్నారు. వాళ్ళను కూడా సమాజంలో అందరితో సమానమైనటువంటి స్థానానికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. బహుశా ఈ విషయంలో మరి సచార్ కమిటీ రికమెండేషన్లు దృష్టిలో పెట్టుకొని కానీ ఇంకొక విషయంలో కానీ రెండు వేల ఆరులో మన్మోహన్ సింగ్ అన్న మాట ఏంటంటే, ఈ దేశం యొక్క సంపదను ప్రతిఫలాలను పొందే అధికారం మొట్టమొదటి ముస్లింలకే ఉంటుందని ఆయన చెప్పడం, దాన్ని అదే విషయాన్ని ఇప్పుడు కాంగ్రెస్ దా అది బీజేపీ దాన్ని ఆయుధంగా వాడుకోవటం మనం చూస్తూ ఉన్నాం చూస్తున్నాము. వీళ్ళు అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వము వస్తే వాళ్ళు ఒక రివ్యూ చేస్తామని చెప్పి, ప్రజలకు ఉన్నటువంటి వెల్త్ రివ్యూ చేస్తామని చెప్పి, ప్రజల సంపదను రీడిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పడం, ఇది కూడా తీవ్రమైన విమర్శలు చేస్తూ బీజేపీ దాని మీద తీవ్రమైనటువంటి దాడి చేస్తూ ఉన్నది. ఈ సందర్భంలో కూడా రిజర్వేషన్ విషయం ముందుకొచ్చింది. అయితే ఇక్కడ రిజర్వేషన్ విషయాన్ని, రిజర్వేషన్ని ముస్లింలకు ఏ విధంగా సమానత్వానికి సంబంధించినటువంటి విషయం ఇవ్వాలని చెప్పి మనం గుర్తుపెట్టుకుంటే, ఇదే బీజేపీ ప్రభుత్వము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎలా తీసుకొచ్చింది అంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్ కోసం రిజర్వేషన్ తీసుకొచ్చింది. అలాంటప్పుడు బ్రాహ్మణులు కానీ, రెడ్లు కానీ, కమ్మోరు కానీ వీళ్ళల్లో ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నటువంటి వాళ్లకు ఈ రిజర్వేషన్ వర్తిస్తూ ఉన్నది. ఇదే ప్రాతిపదికన, అటు మత ప్రాతిపదికన కాకుండా ఇదే ప్రాతిపదికన ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కింద ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని ముస్లింలకు వర్తించేటట్టుగా చేయొచ్చు. అలా చేయకుండా రాజశేఖర రెడ్డి గారు చేసినట్టుగా ముస్లింలను ఓబీసీల్లో భాగంగా గుర్తించి బీసీలకు వర్తించేటటువంటి రిజర్వేషన్ వాళ్ళకి అప్లై చేస్తే బీసీలకు వాళ్ళకు పోయేటటువంటి వాళ్ళకు వచ్చే ప్రతిఫలాన్ని వాళ్ళు వదులుకోరు. ఓబీసీలు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరు. నేషనల్ బీసీ కమిషన్ కూడా, National Commission for Backward Classes కూడా వాళ్ళ కన్సర్న్ చెప్పింది ఈ విషయంలో. దాన్ని వాళ్ళ ఆందోళన వ్యక్తం చేసింది. అంటే ముస్లింలలో ఇట్లా ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళను ఓబీసీలుగా గుర్తించడానికి వీల్లేదు, ఓబీసీలుగా గుర్తిస్తే ఓబీసీలో ఉన్నటువంటి రిజర్వేషన్ వాళ్ళకి పోతుంది, కాబట్టి ఇది చేయడానికి వీల్లేదని చెప్పి National Commission for Backward Classes కూడా చెప్పింది. కాబట్టి ఇక్కడ అటు బీజేపీ వాదించినా కాంగ్రెస్ వాదించినా కూడా కాంగ్రెస్ ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తామంటే మత ప్రాతిపదికన కాకుండా, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి మత ప్రాతిపదికన కాకుండా ఈబీసీ పద్ధతిలో కానీ మరొక పద్ధతిలో కానీ వాళ్లకు ఆర్థిక ఫలాలను అందించడానికి అభ్యంతరం చెప్పరు. నేషనల్ బీసీ కమిషన్ కూడా అభ్యంతరం చెప్పరు. కాబట్టి మళ్ళీ ఒకసారి రిజర్వేషన్ ఇష్యూ రాజకీయాల్లో భాగమైంది, ఎన్నికల రాజకీయంలో ప్రధానంగా భాగంగా కూర్చొని ఉన్నది. కాబట్టి ఎన్నికలలో రాజకీయ పార్టీలు రిజర్వేషన్ గురించి మాట్లాడేటప్పుడు ఈ సంయమనాన్ని పాటించాల్సిన అవసరం ఉన్నది. ఓబీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ వాళ్ళకు అందుతున్నటువంటి రిజర్వేషన్లో భాగంగా బయట వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించరు. అది ఈ విషయాన్ని పార్టీలు గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే ముస్లింలను ఓటు బ్యాంక్గా రాజ మార్కు మార్చుకోవాలనుకున్న వాళ్ళు, ఓటు బ్యాంక్గా పరిశీలన చేసి వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలనుకున్న వాళ్ళు ఏ విధంగా ఇవ్వాలన్నది స్పష్టంగా చెప్పాలి. అలా చెప్పకపోతే కూడా వాళ్ళకి రాజకీయంగా ఎలక్షన్ కాలంలో నష్టం జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి రాజకీయ పార్టీలు రిజర్వేషన్ గురించి మాట్లాడేటప్పుడు ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుంటే వాళ్ళకు మేలు జరుగుతుంది. లేకపోతే మేలు బదులు వాళ్ళకి రాజకీయంగా నష్టం జరిగే అవకాశం కూడా ఉన్నది. ఈ విషయాన్ని రాజకీయ పార్టీలు గమనించాలి. మిత్రులారా, ఇలాంటి సామాజిక, సాహిత్య, రాజకీయ చర్చల కోసం PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.